ISR 9 news కి స్వాగతం. నందిగామ పట్టణం పవనశ్రీ పాలి క్లినిక్ నందు స్థానిక నాయి బ్రాహ్మణుల నాయకులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోట సదాశివరావు. పెనుగంచిప్రోలు నాయి బ్రాహ్మణుల ఆహ్వానం మేరకు రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ సదాశివరావు నందిగామ పట్టణంలోని స్థానిక రైతుపేటలో పవన్ శ్రీపాలి క్లినిక్ నందు సాయి నాయి బ్రాహ్మణులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ప్రభుత్వం ప్రజలకు అండగా అన్ని విధాలా ఉంటుందని, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అనునిత్యం అండదండలు అందిస్తా ఉంటుందని, వారికి ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందించే విధంగా మంత్రివర్యులు నారా లోకేష్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకు వెళతా ఉందని తెలియజేశారు. రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోట సదాశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ corporation chairman Rudrakota Sadasivarao, director Suravarapu Nagaraju, director Manukonda Ramesh, నాయి బ్రాహ్మణ వైద్య విభాగ అధ్యక్షుడు దాసు వెంకట నాగేశ్వరరావు మరియు అన్నవరపు గణపతిరావు, బట్లూరి రమేష్, మునుకొండ శివదాసు తదితరులు పాల్గొన్నారు.
బీసీ డిఎస్సి కోచింగ్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మెటీరియల్ ఇస్తాము. ఒక పక్క ఐఏఎస్ కోచింగ్ చదవాలంటే మీకు తెలుసు, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎంత కష్టమో, ఎంత ఆర్థిక భారం అవుతుంది. మెటీరియల్ కొనాలన్నా, హాస్టల్లో ఉండాలన్నా, ఫుడ్ తినాలన్నా ఐఏఎస్ కోచింగ్కి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మంచి సదుద్దేశంతో ఈరోజు విజయవాడ గొల్లపూడి బీసీ భవన్లో ఒక ఐఏఎస్ స్టడీ సర్కిల్ కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు సుమారు 600 మంది రాస్తే 100 మందికి కోచింగు, మంచి అధునాతమైన లైబ్రరీ, పుస్తకాలు, కంప్యూటర్స్, ఫ్యాకల్టీ అద్భుతంగా ఈరోజు ఐఏఎస్ కోచింగ్ కూడా ఇస్తారు. ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క బీసీలకు, ఒక పక్క అభివృద్ధి సంక్షేమం పరిపాలన చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ కార్పొరేషన్ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యమైపోయి ఈరోజు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో వస్తున్నారు. మాకేమాత్రం అనుమానం లేదు, నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణులకు బీసీలకు మేలు చేస్తారు. ఆ సంతోషం మాకుంది, ఆ సంకల్పం మాకుంది, ముఖ్యమంత్రి గారు కూడా ఆ సంకల్పం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 15,000 ఉంటే 25,000 రూపాయలు జీతం పెంచడం జరిగింది. అదేవిధంగా అన్ని దేవాలయ పాలక మండలిలో నాయి బ్రాహ్మణులకు అవకాశం కల్పిస్తామనేది ఇది ఒక చరిత్ర. అంటే నాయి బ్రాహ్మణుల ఉన్నతి కోసం నారా చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనే నాయి బ్రాహ్మణులు గుర్తింపని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరియు నా నాగరాజు గారు అయినటువంటి డైరెక్టర్ గారికి, మరొక డైరెక్టర్ రమేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరియు వాయిద్య కళాకారుల రాష్ట్ర అధ్యక్షులు యలమందయ్య గారికి స్వాగతిస్తూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి మన సదాశివరావు గారిని వారు సందేశం ఇవ్వటానికి ముందు వారికి మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి గణపతిరావు గారిని శిర సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇది అయిన తర్వాత చేస్తాను.
రండి గణపతి బాబు, రమేష్
సార్ ఇటు చూడండి సార్, ఈ పక్క.
గణపతి బాబాయ్ రండి సార్.
బాగా బాగా ఒక్క నిమిషం.
మరొక
అన్న అందరూ పడుతున్నా.
నిలబడి నువ్వు చెప్పు.
మరొక
ఆయన గారు ఈయన.
మా ఇద్దరు మా డైరెక్టర్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
సార్ ఇక్కడ చూడండి ఒకసారి.
ఆయన ఒక ఆయన, ఈయన ఒక ఆయన.
సార్ ఇక్కడ చూడండి సార్.
మన వాయిద్య కళాకారుల అధ్యక్షుల వారికి జయరాజు ఓకే వారి సార్.
సూరవరపు నాగరాజు, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ డైరెక్టర్గా నియమితమైంది. ఈ సందర్భంగా నందిగామలో ఒక చిన్న మీటింగ్, ప్రెస్ మీట్ ఇవ్వాలని చైర్మన్ గారు, నాతోటి డైరెక్టర్ రమేష్ గారు అందరం రావడం జరిగింది.
ఇప్పుడు ఆడికి వస్తున్నారంటే ఇంకో గంట ఫోన్ చేసి
అయితే విషయం ఏంటంటే, మన నాయి బ్రాహ్మణ్స్ అందరూ రాజకీయంగా ఎదగాలనేది నా కోరిక ఎప్పుడూ కూడా.
ఫోన్ చేయి ఒకసారి. ఆమెకి అక్కడే ఉన్నారు అందరూ, వస్తున్నారు, తొందరగా వెళ్ళు.
అది అమలుపరచాలని కోరుకుంటున్నాం. తర్వాత చైర్మన్ గారు మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు Rudrakoti Sadasivam, Nayi Brahmana welfare and development corporation chairman. ఈరోజు పక్కా నియోజకవర్గంలో పెనుగంచిప్రోలు పర్యటన ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు నందిగామలో మన నాయి బ్రాహ్మణ సోదరులతో కలుసుకోవాలనే ఒక అభిప్రాయం మేరకు ఆన్ the way ఇక్కడ మన నాయి బ్రాహ్మణ సోదరులు ఆహ్వానంగా మంచి ఆత్మీయతతో నన్ను ఈరోజు ఇక్కడ రమ్మనడం, వాళ్ళు సత్కరించడం, నాతో పాటు రాష్ట్ర డైరెక్టర్లు, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు, లోకల్ నందిగామ పట్టణ నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు 1989వ సంవత్సరంలో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెద్ద మనసు చేసుకొని విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు, వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని అన్ని విధాలా పైకి తేవాలని ఒక మంచి సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు 1989లో నాయి బ్రాహ్మణులు గుర్తించి నాయి బ్రాహ్మణుల కోసం ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఇది ఒక చరిత్ర. తరువాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, నిరంతరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కోసం ఆలోచించి పరితపించే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి అనేక లోన్లు ఇచ్చి, రుణాలు ఇచ్చి విరివిగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని, అదేవిధంగా బీసీ సామాజిక వర్గాన్ని ఆయన ఆదుకున్నాడు. మీరు ఒక్కసారి చూసినట్లయితే 2014-19 నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో బీసీలకు స్వర్ణయుగం అని చెప్పొచ్చు. సుమారు 30 పథకాలు, బీసీ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీ సప్లాన్కు సుమారు 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. 900 కోట్ల చిల్లరతో ఆదరణ పథకం, ఏవైతే చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఆదరణ పథకం పెట్టి ఆయా కులాల్లో ఆర్థికంగా ఉండే వాళ్ళని పైకి తేవాలని, వాళ్ళు చేసే వృత్తుల్లో కూడా కొంచెం అధునాతికత అంటే కొత్తదనాన్ని జోడించి వాళ్ళు కూడా కొత్త పనిముట్లతో కొంచెం ఆదాయాన్ని పెంచుకునేదానికి అద్భుతమైన పథకం ఆదరణ పథకం ప్రవేశపెట్టినాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అట్టహాసంగా 56 కార్పొరేషన్లు వేసినారు. ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన పోల. కార్పొరేషన్లు ఎందుకు వేస్తారండి? ఆయా కులాల వారీగా కార్పొరేషన్లు, ఆయా కులాలు ఎక్కువ చేతి వృత్తులు కుల వృత్తులు ఉంటారు. బీసీలు ముఖ్యంగా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కాబట్టి కార్పొరేషన్ ద్వారా వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని పైకి తేవాలన్న ఒక సదుద్దేశంతో కార్పొరేషన్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్లకి కేటాయించిన రుణాలు కూడా నవరత్నాలకి వాడుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీ సప్లాన్ ఏదైతే బీసీలకు చట్టబద్ధంగా ఖర్చు పెట్టాలనో 75,000 కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ నిధులు కూడా దారి మళ్లించినారు. ఒక పక్క మీరు మంచి 30 పథకాలని, బీసీ పథకాల్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించినారు. ఏవైతే నిధులు విధులు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గాలకు ఇచ్చి, నిధులు విధులు కుర్చీలు లేనటువంటి బీసీ సామాజిక వర్గాలకు ఇచ్చారు. మీరు చూసినట్లయితే TTD chairman, APIIC chairman, skill development chairman, APCOB chairman, మళ్ళా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, ఇవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలకు మాత్రం నామమాత్రమైన పోస్టులు ఇచ్చి ఆ రోజు ఆయన సామాజిక న్యాయం అంటాడు. సామాజిక న్యాయం నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. మీరు చూసినట్లయితే టీటీడీ చైర్మన్గా ఆ రోజు పుట్టా సుధాకర్ యాదవ్ గారికి ఒక బీసీకి ఇచ్చారు, కాగిత వెంకట్రావు గారికి ఒక బీసీకి ఇచ్చారు, అదే చదలవాడ కృష్ణమూర్తి గారికి అవకాశం ఇచ్చారు. అంటే సామాజిక న్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తూచా తప్పకుండా పాటిస్తారు. అదేవిధంగా యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్గా తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఇస్తే వాళ్ళు మాత్రం వాళ్ళ సామాజిక వర్గాలకే మంచి పదవులు ఇచ్చారు. అదేవిధంగా ఆదరణ పథకం పూర్తిగా నిలిపేసినారు. ఈ రాష్ట్రంలో 13 జిల్లాల్లో 13 బీసీ భవనాలను చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినారు. 1147 బీసీ కమ్యూనిటీ హాల్స్ను ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ 13 బీసీ భవనాలు ఆ పునాదులకే పరిమితమైనాయి. బీసీ కమ్యూనిటీ హాల్ కూడా పట్టించుకున్న పాపానుభావం. ఆయన కేవలం ఏదో తూతూ మంత్రంగా నవరత్నాలు పెట్టుకున్నాడు, దానికి మాత్రమే ఈ బీసీ నిధులన్నీ కూడా కేటాయించారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది. నెలకి 4,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ఏదైతే పెన్షన్లు హామీ ఇచ్చినామో 3,000 రూపాయలు ఉండే పెన్షన్ని 4,000 రూపాయలు చేసినాం. వాళ్ళు 1,000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నెలలోనే 1,000 రూపాయలు పెంచి ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ చేసినారు. దివ్యాంగులకు కూడా 3,000 ఉంటే 6,000 రూపాయలు పెన్షన్ చేసినారు. అదేవిధంగా ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ఏవైతే మేనిఫెస్టోలో ఇచ్చినారో మీకు తెలుసు, గ్యాస్ సబ్సిడీ పేద మహిళలు ఉంటారు, వాళ్ళకు కూడా 3 సిలిండర్లు గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఒక పక్క పెన్షన్లు ఇచ్చినారు, ఒక పక్క అన్నా క్యాంటీన్లు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ పూర్తిగా నిలిపేసి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పేదలు నిరుపేదలు.